నువ్వు నేను అనే పదాలను వదిలి మనం అనే బంధంగా ఏర్పడేదే పెళ్లి. స్త్రీ పురుషులిద్దరినీ ఒకరి చేసి ఊపిరి పోసేదే వివాహం. వివాహం అంటే అద్భుతమైన వేడుక, బ్రహ్మాండమైన బ్రహ్మకార్యం, జీవితాంతం మర్చిపోలేని మహత్కర కార్యం. రెండు కుటుంబాలని ఒకటి చేయడం ద్వారా ఇరు కుటుంబాలలో వంశాభివృద్ధిని, వంశకీర్తిని నిలబెట్టే అమూల్యమైన బంధం. యువతి యువకులు ఒకరి శిరస్సు మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టే అపురూపమైన కార్యమే వివాహం. అంతటి విశిష్టమైన వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నామంటే ఎంతటి సుదీర్ఘ సంప్రదింపులు జరపాలి, చక్కటి సంబంధాల కోసం ఎన్ని చోట్ల వెతకాలో కదా. ఒక విధంగా చెప్పాలి అంటే పెళ్లి కంటే మంచి పెళ్లి సంబంధం దొరకడానికే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఇప్పటి వరకు వెతికిన సంబంధాలు చాలు. జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి. మీకు నచ్చినట్లుగా మీరు మెచ్చే సంబంధాలు సెలెక్ట్ చేసుకోండి. అనుకూలమైన సంబంధాలు చూడడంలో 24 ఏళ్లుగా అగ్రగామిగా ఉంది జ్యోతి మ్యాట్రిమోనీ. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దాం. అమ్మాయి పేరు అర్చన, చదివింది MBA. September 9, 1991న పుట్టింది. పుట్టింది రాత్రి 3.5 నిమిషాలకు. ప్రస్తుతం ఈమె హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తున్నారు. 10 లక్షల వార్షిక ఆదాయం వస్తుంది. వీరి క్యాస్ట్ వచ్చేసి శెట్టి బలిజాస్. వీరి స్వస్థలం కృష్ణా జిల్లా అవనిగడ్డ. స్థిరపడింది హైదరాబాద్లోనే. వీరి ఫాదర్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారు. అర్చనకు ఒక అన్నయ్య ఉన్నారు. తనకి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ తరువాత కూడా జాబ్ చేయాలనుకుంటున్నారు అర్చన. హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళైతే బాగుంటుంది అని వాళ్ళ అభిప్రాయం. వీళ్ళకి హైదరాబాద్లో సొంతిల్లు, అలాగే అవనిగడ్డలో రెండిల్లులు ఉన్నాయి. చూసారుగా, ఈ జాబ్ ప్రొఫైల్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి, వివరాలు తెలుసుకోండి. Thanks.